33 కోట్ల మంది దేవతలు త్వరలో తులారాశి వారికి పెద్ద అద్భుతాన్ని చూపించబోతున్నారు. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులే. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. అయితే తులారాశి వారికి 33 కోట్ల మంది దేవతలు సాక్షాత్తు మీకు అదృష్టాన్ని ప్రసాదించబోతున్నారు. ఈ సమయం నుండి తులారాశి వారికి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఈ రాశివారు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. చేసే పనిలో ఖచ్చితత్వం అనేది కనిపిస్తుంది. ఎప్పుడూ కూడా తొందరపాటు నిర్ణయాలు అయితే అస్సలు తీసుకోవడానికి ఇష్టపడరు. అలానే తులారాశికి సంబంధించిన వారు చాలా ఆలోచించి ఇతరుల విషయంలో కూడా తీర్పులు ఇస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశి యొక్క చిహ్నం తక్కెడగా చూస్తాం. అంటే ఈ రాశి వారు సమానత్వానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. ఎప్పుడూ కూడా తన మాటలతో తన పనులతో ఇతరులను ఒప్పించడానికి అస్సలు ఇష్టపడరు. అందరినీ కూడా తన వారుగా భావిస్తారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తారు. మనుషుల యొక్క డబ్బు వారి యొక్క హోదా కన్నా వారి యొక్క వ్యక్తిత్వానికి ఎక్కువగా విలువిస్తారు. అయితే ఈ రాశి వారికి డబ్బు పట్ల మాత్రం వ్యామోహం ఉంటుంది. ఎప్పుడు కూడా తాను సంపాదించేటువంటి ప్రతి రూపాయి తనకంటే ఇతరుల గురించి ఎక్కువగా ఖర్చు చేస్తారు. అంటే కుటుంబం గురించి కానీ తనని నమ్ముకున్నటువంటి స్నేహితుల మీద కానీ ఎక్కువగా ఖర్చు పెడతారు. ఈ రాశివారు ఎవరైనా కొంచెం ప్రేమగా మాట్లాడినా తన వారుగా భావిస్తారు. కానీ చాలామంది వ్యక్తులు మాత్రం వీరిని ఇబ్బందులు పెడుతూ ఎప్పుడూ కూడా వీరి యొక్క మంచితనాన్ని అర్థం చేసుకోకుండా వారి అవసరాలకు మాత్రమే వీరిని ఉపయోగించుకుంటూ ఉంటారు. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార విషయాలు చక్కగా కలిసి రాబోతున్నాయి. వ్యాపార పరంగా దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. నూతనంగా వ్యాపార ప్రారంభాలకి ఇది బాగా అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీకు నూతన పెట్టుబడులు, నూతన ప్రారంభాలు బాగా కలిసి వస్తాయి. కాబట్టి అటువంటి ఆలోచనలు ఏవైనా ఉన్నట్లయితే పనులు ఆలస్యం చేయకుండా మొదలు పెట్టుకోండి. అలానే మీరు కొంచెం గట్టిగా ప్రయత్నించినట్లయితే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి వసూలయ్యే అవకాశం అధికంగానే కనిపిస్తుంది. అలానే రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో నూతన ఆదాయ మార్గాలు వెతకడానికి చేసేటువంటి ప్రయత్నాలు బేషుగ్గా కలిసి వస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ట్రాన్స్ఫర్ల విషయంలో మీరు ట్రాన్స్ఫర్లు అనుకుంటారు, కానీ అక్కడికి వెళ్ళాక మీకు పరిస్థితులు సహకరించకపోవడం వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి ట్రాన్స్ఫర్ల పరంగా మాత్రం ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో ఉద్యోగ విషయంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్లు అయితే ఖచ్చితంగా చూడబోతున్నారు. ఎవరైతే ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వాటిని తొందరలోనే నెరవేర్చుకుంటారని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం అయితే చేస్తారు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా తులారాశి వారికి ఈ సమయం నుండి కూడా గ్రహ సంచారం అయితే మారింది. విద్యార్థుల యొక్క ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. గతంలో వారు చేసినటువంటి చిన్న చిన్న తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ సమయంలో ఖచ్చితంగా సరిదిద్దుకుంటారు. అలానే విద్యార్థులు కొన్ని లక్ష్యాలు పెట్టుకొని వాటి కొరకు రాత్రింబవళ్ళు కష్టపడతారు. మిమ్మల్ని ఎవరైతే ఒకప్పుడు అవమానించి లేకపోతే విద్య పరంగా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడి ఉంటారో అటువంటి వారందరికీ తగిన విధంగా గుణపాఠం చెప్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు అధిక సమయాన్ని గురువులతోనే పెద్దలతోనే గడుపుతారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనే కోరిక అధికంగా ఉంటుంది. కేవలం విద్యలోనే కాకుండా కళల్లో కూడా మంచి ప్రాధాన్యత సంపాదించుకుంటారు. సంగీతం, నృత్యం, పెయింటింగ్ మొదలైన వాటిల్లో వీరికి ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. చిన్నప్పటి నుండి కూడా ఏదో ఒక కళలో ప్రావీణ్యం సంపాదించుకుంటారు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఏవైతే కోర్సుల్లో, కళాశాలలో, యూనివర్సిటీలో ప్రవేశాలు కోరుకుంటారో వాటిలో మీకు సీట్లు లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా కొంచెం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మే మాసం వరకు కూడా ఆరోగ్య విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. గర్భిణీ స్త్రీలకి ఈ సమయంలో కొంచెం నీరసించిపోవడం కానీ తరచూ జ్వరం, దగ్గు ఇటువంటి సమస్యలు ఇబ్బంది పెడతాయి. అలానే సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో మాత్రం అనుకూల ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో కొన్ని శుభకార్యాలు తలపెడతారు. అలానే చిన్న చిన్న కార్యక్రమాలు ఏర్పాటు చేసి అందరి సభ్యులను ఒక చోటకు చేరుస్తారు. కుటుంబ పరంగా తోబుట్టువులను ఆదుకోవడం జరుగుతుంది. తోబుట్టువుల విషయంలో మాత్రం ఈ రాశి వారికి అమితమైన ప్రేమాభిమానాలు ఉంటాయి. వీరికి బలం, బలహీనత కుటుంబమే అని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి విషయంలో కూడా చాలా చక్కగా ఉండబోతుంది. జీవిత భాగస్వామితో ఏవైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇద్దరూ కూడా అన్యోన్యంగా సమయాన్ని గడుపుతారు.
అలానే ఈ సమయంలో జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ముఖ్యమైన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేస్తారు. ఈ రాశికి సంబంధించిన వారు ఎవరైతే వివాహ విషయంలో ఆలస్యం జరిగిందని, వివాహ పరంగా ఇబ్బందులు ఏర్పడుతున్నాయని బాధపడుతూ ఉన్నారో వారు ఖచ్చితంగా తొందరలోనే వివాహ విషయంలో శుభవార్తలు వింటారు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకున్నారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా చాలా చక్కగా కలిసి రాబోతుంది. రాజకీయ పరంగా మీరు కోరుకున్న విధంగా మార్పులు అయితే చూస్తారు. మీరు ఏవైతే ప్రణాళికలు వేస్తారో వాటి పరంగా పనులు చేస్తారు. ప్రజాబలాన్ని, అనుచరుల బలాన్ని దక్కించుకుంటారు. ప్రేమ విషయాల్లో మాత్రం తులారాశి వారు జాగ్రత్తగా ఉండండి. ప్రేమ విషయాలు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఇంట్లో పెద్దలు ఒప్పుకోకపోవడం వల్ల కూడా ప్రేమ విషయాల్లో ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది. అస్సలు తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో విశేషమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. కళాకారులకు అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. అలానే కళారంగ పరంగా గతంలో మిమ్మల్ని ఎవరైతే అవమానించి చిన్నచూపు చేసి ఉంటారో అటువంటి వారందరికీ తగిన గుణపాఠం చెప్పడం, వారే ఈ సమయంలో మీతో కలిసి పని చేయడానికి ఆసక్తి చూపిస్తారు. అంతటి పేరు ప్రఖ్యాతులు అయితే సంపాదించుకుంటారు. తులారాశి అధిపతి శుక్రుడు కాబట్టి వీరు డైమండ్ను ధరించవలసి ఉంటుంది. అయితే దాన్ని కొనుగోలు చేసే శక్తి లేనివారు వాటికి ప్రత్యామ్నాయంగా వైట్ టోపాజాని కానీ లేదా ఒపాలా రత్నాన్ని కానీ ధరించుకోవడం మంచిది. ఈ రాశి వారికి తెలుపు, నీలం, గులాబీ శుభప్రదమైన రంగులుగా చెప్పుకోవచ్చు. అలానే శుక్రవారం, బుధవారం, సోమవారం బాగా కలిసొచ్చే రోజులు. ఈ రోజుల్లో బయటకు వెళ్ళడం కానీ ముఖ్యమైన పనులు కానీ ప్రారంభించుకోవడం మంచిది. ప్రతిరోజు కూడా అమ్మవారి నామస్మరణ చేసుకోవడం, అలానే తెల్లటి వస్తువులు, తెల్లటి వస్త్రాలు దానంగా ఇవ్వడం మంచిది. దీని వలన మానసిక ప్రశాంతత పొందుతారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.